దేవాలయం అనేది కేవలం పూజ చేసే స్థలం కాదు. మనిషి బయట ప్రపంచం నుంచి లోపలికి ప్రయాణించి, మనస్సును నిశ్శబ్దం చేసి, తనలోనే ఉన్న దైవ చైతన్యాన్ని గుర్తించేందుకు రూపొందించిన ఒక పవిత్ర ఆధ్యాత్మిక శక్తి కేంద్రం. దేవాలయమనేది రాళ్లతో నిర్మించిన కట్టడం మాత్రమే కాదు, అది మన జీవితం ఎలా ఉండాలో మౌనంగా బోధించే జీవంత తత్వం. దేవాలయంలోకి అడుగుపెట్టే క్షణం నుంచే మనలో ఒక ఆధ్యాత్మిక ప్రయాణం మొదలవుతుంది. ద్వజస్తంభం దగ్గర నమస్కారం చేయడమంటే నేను అనే అహంకారాన్ని అక్కడే వదిలిపెట్టడం. దేవుడి ముందు మనం చిన్నవాళ్లమని, వినయమే నిజమైన శక్తి అని గుర్తుచేసే మొదటి పాఠమది. ద్వజస్తంభం తర్వాత బలిపీఠం వస్తుంది. ఇక్కడ బలి అంటే రక్తం కాదు, మనలోని చెడుగుణాల త్యాగం. కామం, క్రోధం, లోభం, మోహం, మదం, మత్సరం మన జీవితాన్ని అశాంతిగా ఈ భావాలన్నిటినీ దేవుని ముందు సమర్పించడమే నిజమైన బలి. అందుకే బలిపీఠం దగ్గర నిలబడగానే మనలో తెలియని నిశ్శబ్దం మొదలవుతుంది. మహామండపంలోకి వచ్చినప్పుడు మనమింకా ఈ భౌతిక ప్రపంచంలోనే ఉన్నామనే భావన ఉంటుంది. చుట్టూ భక్తులు, పూజలు, హారతులు ఇవన్నీ మన రోజువారీ జీవితానికి ప్రతిబింబం. బాధ్యతలు, బంధాలు, ఆశలు అన్నీ మనతోనే ఉంటాయి. అంతరాలయానికి వచ్చేసరికి వాతావరణం మారుతుంది. వెలుగు తగ్గుతుంది, శబ్దం తగ్గుతుంది, మాటలు అవసరం లేకుండా పోతాయి. మనస్సు నెమ్మదిగా లోపలికి మళ్ళుతుంది. ఇది బయటి ప్రపంచం నుంచి అంతరలోకంలోకి తీసుకెళ్లే మార్గం. గర్భగృహంలోకి అడుగుపెట్టినప్పుడు బయట ఉన్న ఆడంబరమంతా అంతరించిపోతుంది. చిన్న స్థలం, తక్కువ వెలుగు, కాని అపారమైన శక్తి. మంత్రాల ధ్వని, దీపాల వెలుగు, శిల్ప నిర్మాణం అన్నీ కలిసి ఒక లోతైన అనుభూతిని కలిగిస్తాయి. మూల విరాట్ దర్శనమంటే దేవుణ్ణి బయట చూడటం కాదు, మనలోని దైవత్వాన్ని గుర్తించటం. దేవుడు ఎక్కడో బయట ఉన్నాడని కాదు, మనలోనే ఉన్నాడని చెప్పే సనాతన ధర్మం యొక్క మౌన సందేశం ఇది. అందుకే దేవాలయం దేవుణ్ణి బయట వెతకమని చెప్పే స్థలం కాదు, మనల్ని మనమే తెలుసుకునే దారి చూపించే పవిత్ర ప్రదేశం. భయాన్ని కాదు, అవగాహనను నేర్పుతుంది. నియంత్రణ కాదు, దిశానిర్దేశమిస్తుంది. బయట దేవుణ్ణి చూపించదు, మనలోని దైవత్వాన్ని గుర్తుచేస్తుంది.